తెక్కలి గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక తెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు తేదీ మంగళవారం నాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు కానీ ధర్నాలు గాని ర్యాలీలు గాని మొదలగులు చేయటం గాని మరియు ప్రజలు గునుగూడి ఉండటం గాని గుంపులుగా తిరుగుటం గాని అనుమతి లేదు ఇందుకు తప్పిన ఎడల అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడదు ఇట్లు గ్రామ పంచాయతీ అధికారి గ్రామం గ్రామ పంచాయతీ అధికారి వారి హెచ్చరిక చక్కని సబ్ డివిజన్ పోలీస్ అధికారి వారు జారీ చేసిన సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున రేపు అనగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు చక్కని గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి నిరసన కార్యక్రమాలు గాని ధర్నాలు గాని ర్యాలీలు గాని మొదలగులని చేయటం గాని మరియు ప్రజలు గునుగూడి ఉండుకు గాని గుంపులుగా తిరగటకు గాని అనుమతి లేదు ఇందుకు తప్పిన ఎడల అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును